నడక ద్వారా ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండవచ్చని, సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఆనందంగా జీవించవచ్చని వాకర్స్ ఇంటర్నేషనల్ 102 గవర్నర్ కొంక్యాన మురళీధర్ అన్నారు. మారుతి వాకర్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నగరంలోని డ్రగ్గిస్ట్ అసోసియేషన్ కార్యాలయంలో ఆదివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాకర్స్ గవర్నర్ మురళీధర్ మాట్లాడుతూ, మహాత్మా గాంధీ ఫెలోషిప్లో సీనియర్ సభ్యులు చేరాలని, తద్వారా వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ దేశ విదేశాల్లో మరిన్ని సేవలను విస్తరించే అవకాశం ఉంటుందన్నారు. వాకర్స్ పూర్వ గవర్నర్లు పీజీ గుప్తా, సత్యనారాయణ, డిప్యూటీ గవర్నర్ సుగంధం సంజీవరావు, కోశాధికారి బసవరాజు, వాకర్స్ ప్రతినిధులు కొంక్యాన వేణుగోపాల్, ఎస్ జోగినాయుడు, మారుతి వాకర్స్ నూతన అధ్యక్షులు పొట్నూరు నాగేశ్వరరావు, జేసీస్ అధ్యక్షురాలు తమ్మినేని ఉషారాణి ప్రసంగించారు. వాకర్స్ గవర్నర్ మురళీధర్ చేతుల మీదుగా మారుతి వాకర్స్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. అధ్యక్షుడు పొట్నూరు నాగేశ్వరరావు, కార్యదర్శి నారాయణమూర్తి, నిర్వాహక కార్యదర్శి ఎస్ రాజేంద్ర ప్రసాద్, ట్రెజరర్ బోయిన విశ్వనాథం, జాలీవాకర్ వెంకట్రావు, ప్రొఫెసర్ తమ్మినేని కామరాజు, యోగా గురువు ఓంకారస్వామి, కంచరాన ప్రసాదరావు, బైరెడ్డి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.